నా పేరు వికృతి వెంకటేశ్వరరావు అండి. మాది గుంటూరు జిల్లా లాం జొన్నలగడ్డ గ్రామం. Swastik Seeds వేసాము. తోట అయితే బాగానే ఉంది. కాపు చిక్కన, కలర్ బాగానే ఉంది, తాలు అవ్వదు, మొలక శాతం కూడా బాగానే ఉంది, ఇబ్బంది లేదు. మళ్ళీ ఇదే వేద్దాం అనుకుంటున్నాం కొంతమంది మేమైతే. ఇది ఈ వేసిన రోజే తుఫాన్ కొట్టింది. తోట నాటిన రోజు సాయంత్రం విజయవాడ మునిగిపోయింది కదా, ఆ రోజే వేసింది నేను. ఆ రోజే మామూలుగా వర్షం పడలా.
వేసే ఇక వానే వరదే.
వారు సాయంత్రం ఆ చినుకులు పడతా ఉంటే నీళ్లు పోయకుండా నాటాము బాగుంటుందని. ఇంకా సాయంత్రం ఏముంది, దుమ్ముసుడు ఆడింది వాన, వరద అయినా కూడా ఇబ్బంది లేదు, తట్టుకొని నిలబడగలిగింది. పెద్ద పడి మొక్కలు పెద్దగా పట్టలేదు తుఫానుకి.
అంత కూడా
అదే ఇంకోసారి అయితే మిరపతోట ఉండేది కాదు, గోవిందా అనకూడదు కానీ ఆ దెబ్బ మామూలు దెబ్బ కాదు. అంత వాన మేము ఎప్పుడు చూడాల. చెరువులేంది ఎన్ని మొత్తం దెబ్బకి ఏకమైపోయింది.
ఒక్క రోజులో నిండిపోయింది.
అప్పుడు వర్షం 10 రోజులు పడింది. ఆ తుఫాను పోయినా కూడా మళ్ళీ రోజు వాన ఎంత కొంత పడతాను 10 రోజులు. బ్రహ్మాండంగా లైన్కి వచ్చింది, ఒక నెలకు వచ్చింది, తిప్పుకుంది. ఇప్పుడు పర్లేదు, మాకు బాగానే ఉంది అనిపించింది. ఇప్పుడు నీళ్ళు పెడితే ఈ పై ఈ పచ్చికాయ అంతా ఇంకొద్ది సాగింది, సైజు బాగా వచ్చింది. ఇదిగో కింద నుంచి చూడండి, కింద నుంచి మనం కొయ్యలేదు కదా ఇప్పుడు దాకా, అసలు కోత కొయ్యలేదు, మొత్తం ఒకటే సైజు ఉంది. కలర్ ఉంది, తాలు లేదు, తాలు అవ్వదు, కలర్ కూడా బాగానే ఉంది. మేమైతే చాలామంది చెప్పాము, వేద్దాం అనుకుంటున్నారు అందరూ, కొద్దిగా ఇబ్బంది లేదు. ఇత్తనం అయితే ఏ దగ్గర ఇత్తనం అన్నా ఎవరు ఏమన్నా అనుకోని మేము అట్లానే ఈ వీడియో చూసి మేము వచ్చి తీసుకున్నాం. ఆడ మేము ఎవరిని అడగలా, వీడియో చూసాము. ఆయాల అంటే మేము లాస్ట్లో వచ్చాము, అయినా మేము కావాలని తీసుకుని వేసాము, ఇబ్బంది లేదు, బాగానే ఉంది. ఈ బొబ్బరు వచ్చింది ఇక్కడ మా పక్కన వేరే రకం ఉంది, దానికి బొబ్బరు వచ్చింది. స్వస్తిక్ తేజ నల్లి తట్టుకుంటుంది, కొమ్మ కూలుడా ఏం లేవు, ఈ బొబ్బరు కూడా లేదు కదా. ఇత్తనం మెయిన్ ఏంటంటే బాగా ఇబ్బంది లేదు, వేసుకోవచ్చు ఇత్తనం. చూడండి కాపు చిక్కన, కాపు చిక్కన అంటే ఇది చేస్తున్నారు. మందులు ఇచ్చారు మాకు, మందులు కూడా ఇచ్చారు. నిన్న మొన్న ట్రిప్పులు కొట్టేది ఫస్ట్లో వేయలే మేము, మీరు ఇచ్చిన మందులు. మొన్న ట్రిప్ వేసాను, అంత ముందు ట్రిప్ వేసా. ఇప్పుడు వాడతా మొదలు పెట్టాం, లాస్ట్కి వస్తుంది కదా అని వాడతా మొదలు పెట్టాం. ఇత్తనాలు కూడా మీరు ఇచ్చిన మందు కలిపాం. ఎకరానికి 35 కాడికి వేసుకోండి, 2.5కి 80 85.
అంటే
అసలు మెయిన్ ఏంటంటే మాకు తాళ్ళు లేదు, కాపు చిక్కన. ఒక దాంట్లో అయితే 2 కాయలు, ఇదిగో ఇదిగో
ఇదేనా మొత్తాన్ని దింపుతున్నావా?
ఇట్లా గది దగ్గర మెయిన్ చిక్కదనం, కాపు గది దగ్గర ఉంటేనే చిక్కదనం వచ్చేది. మేమైతే పక్కా చెబుతున్నాము బాగుందని, చూసిన వాళ్ళు కూడా చిక్కదనం బాగుంది అంటున్నారు.
2 నిమిషాలు.
ఇప్పుడు 2.5, మళ్ళీ 2.5 తీసుకుంటాం వచ్చి. మా పక్కన వాళ్ళు కూడా అడుగుతున్నారు, వేరే వాళ్ళు కూడా, వాళ్ళకి కూడా బుక్ చేసుకుంటాం వచ్చి. ఇత్తనాలు బాగుంది, మేము కూడా తీసుకుంటాం ఒక ఎకరానికి అన్నారు. ఇత్తనం వల్ల ఇబ్బంది లేదు, ఇది వేసుకోవచ్చు, నెంబర్ 1 ఇత్తనం. ఇంతకుముందు వేరే కంపెనీ సీడ్ వేసాము తేజానే, దాని మీద ఇది బాగుంది, మాకు నచ్చింది. అది ఈ తేజ బాగుంది, స్వస్తిక్ తేజ బాగుంది.
Swastik Teja.